హాయ్, హలో, నమస్తే, welcome back to my channel, it's my Rajadhani. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము AirPods Pro series 2 కొన్నాం కదా, దాంట్లో ఉన్న న్యూ features ఏంటి, ఓల్డ్ వర్షన్లో ఉన్న అంటే ఓల్డ్ వర్షన్లో లేని features ఏంటి, దాని గురించి చెప్దాము. దీని గురించి వివరంగా మా తమ్ముడు చెప్తాడనమాట.
సో మెయిన్ ఫస్ట్ ఇక్కడ airpods ఇచ్చిండు. సో అండ్ అలాగే దీంట్లో కొంచెం ఇక్కడ చార్జర్ ఇచ్చిండు. సో అండ్ ఈ చార్జర్ వచ్చేసి I think iPhone 15 తర్వాత అన్నీ కూడా సి కేబుల్ ఇస్తున్నాడు.
ఆ ముందు దానికైతే యూఎస్బి ఉండేది కదా,
not USB కాదు, పవర్ చార్జర్ ఉంది, యా.
పవర్ చార్జర్.
సో దాని తర్వాత ప్రతి దానికి USB-C type ఇస్తున్నాడు, C to C ఇస్తున్నాడు. సో then అలాగే కొన్ని earbuds.
Okay, ear buds separate ఇస్తున్నాడు, దాంట్లో పెట్టట్లేదా?
yeah, ఎక్స్ట్రా earbuds ఇచ్చిండు.
ఓ ఇవా, లైక్ రబ్బర్ లాంటిది.
సో యాక్చువల్గా ప్రీవియస్గా ఓన్లీ 3 పేర్స్ ఇస్తుండే దీంతో కలిపి. సో ఇక్కడ ఈసారి ఫోర్ పేర్స్ ఇచ్చిండు. So large, small, extra small అని.
ఓ చిన్న పిల్లలకి అట్లా, మిడిల్ ఏజ్ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ సరిపడేటట్లు ఇస్తున్నాడు అనమాట.
సో
ఇంతకుముందు అట్లా ఇచ్చేవాడు కాదా?
ఇంతకుముందు ఓన్లీ 2 ఇచ్చే, ఇక్కడ 3 పేర్స్ ఇచ్చాడు కదా ఎక్స్ట్రాగా. ఇంతకుముందు ఓన్లీ 2 పేర్స్ ఇచ్చేవాడు, 2
ఓకే, సేమ్ సైజ్ ఇచ్చేవాడేమో కదా.
Same size. Yeah.
Okay
So ఇప్పుడు ఎక్స్ట్రాగా ఎక్స్ట్రా స్మాల్ అనేది కొద్దిగా యాడ్ చేసిండు.
ఓకే.
సో ఇవి బాక్స్లో ఉన్నవి. సో మెయిన్ ఇప్పుడు ఫీచర్ చూస్తే ఇప్పుడు నా దగ్గర పాతది ఉండే airpods. సో దాంతో దీంతో కొంచెం కంపేర్ చేస్తే ఫస్ట్ థింగ్ యాడ్ చేసింది ఇక్కడ రౌండ్ the loop. So ఇది ఏదైనా మనం ట్యాగ్ పెట్టుకొని హోల్డ్ చేయడానికి, సో దానికోసం ఇది. సో మీరు ప్రీవియస్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏం లేదు, చూడొచ్చు. సో అండ్ అలాగే అపీరెన్స్లో మాత్రం సిమిలర్గానే ఉంది రౌండ్. సో మీరు ఒకవేళ apple సైట్ ద్వారా ఉంటే ఇక్కడ మీరు మీ నేమ్ రాసుకోవచ్చు. సో మేము డైరెక్ట్ అక్కడ కొన్నాం కాబట్టి మేము రాయించుకోలేదు. So then next main feature ఇక్కడ ఉంది. సో బాటమ్ ఆఫ్ the ఎయిర్పాడ్స్లో ఇది ఇచ్చిండు స్పీకర్స్. సో ఈ స్పీకర్ వచ్చేసి ఫైండ్ మైలో యూజ్ అవుతుంది. సో ఎక్కడైనా మిస్ అయినా కానీ మనం ఫైండ్ మైలోకి వెళ్ళి కొడితే ఇక్కడ బీప్ సౌండ్ వస్తుంది, ఎక్కడున్నా కానీ సౌండ్ వస్తుంది. అండ్ తర్వాత ఇక్కడ USB-C type use చేస్తున్నాడు. సో ఇది అవుటర్ అపియరెన్స్. సో నెక్స్ట్ మనం ఓపెన్ చేస్తే అది ఎప్పుడైతే ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ సిగ్నల్ వస్తుంది అనమాట. ఈ లైటింగ్ అనేది బ్లింకింగ్ అనేది మనం ఓపెన్ క్లోజ్ అండ్ తర్వాత ఛార్జింగ్లో కూడా సేమ్ లైటింగ్ ఉంటుంది. నెక్స్ట్ అపియరెన్స్లో మాత్రం ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉన్నాయి ఓల్డ్ అండ్ న్యూ దాంట్లో మీరు గమనించవచ్చు. సో సేమ్ సిమిలర్గానే ఉన్నాయి, there is no difference. And దీంట్లో వచ్చేసి మెయిన్గా కొత్తగా ఇంకొక న్యూ ఫీచర్ ఏంటంటే ప్రీవియస్ దాంట్లో వాల్యూమ్ అప్ డౌన్ లేదనమాట. సో దీంట్లో వాల్యూమ్ కంట్రోలింగ్ కూడా ఉంది. సో మనం ఇలా అంటే వాల్యూమ్ డౌన్, పైకంటే వాల్యూమ్ అప్ ఉంది.
ఓ అంటే బటన్స్ ఏం లేవు, జస్ట్ వేలుతో ఇట్లా ఇట్లా అంటే.
సో యా, వేలుతో పెట్టుకో, మనం మళ్ళీ మొబైల్ అవసరం లేదు.
ఓ గ్రేట్.
సో డైరెక్ట్ అంతే. సో దాని తర్వాత ఇక్కడ ట్యాప్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
So single tap call ring call ఎత్తచ్చు, మళ్ళీ సింగిల్ ట్యాప్ ఇస్తే కాల్ మ్యూట్ పెట్టుకోవచ్చు. సో డబల్ ట్యాప్ ఇస్తే ఎండ్ కాల్, అలాగా డిక్లైన్ చేయొచ్చు. సో ఇప్పుడు మెయిన్ మొబైల్తో కనెక్ట్ చేసి ఒకసారి చూద్దాం. సో మనం పెట్టుకున్న వెంటనే ఇక్కడ కనెక్టెడ్ అని వస్తుంది. ఓపెన్ చేసిన వెంటనే సో ఇక్కడ వస్తుంది, డీటెయిల్స్ వస్తాయి అండ్ ఎంత పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, ఎలా ఉంది అనేది వస్తుంది. సో మనం కనెక్ట్ చేసుకుందాం ఇప్పుడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు కనెక్టెడ్. దాని తర్వాత మనం ఇక్కడ యాక్చువల్గా వేరే కొత్త యాప్స్ ఉండాలి, బట్ దీనికైతే డైరెక్ట్ ఇక్కడే చేసిండు సెట్, దీనికి బై డిఫాల్ట్ యాప్ లాగా ఇచ్చిండు. సో ఇక్కడికి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ పైన ఏమో ఫస్ట్ ఎంత పర్సెంటేజ్ ఉంది అనేది చూస్తుంది, దాని తర్వాత నేమ్ సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నాయిస్ కంట్రోలింగ్కి కొన్ని ఆప్షన్స్ ఇచ్చిండు అనమాట. So this is off and transparency means బయట ఏం జరుగుతుందో అది ప్లస్ మనకు లోపల రెండు ఇయర్ బడ్స్లో, సో రెండు సేమ్ వస్తుంది. తర్వాత అడాప్టివ్, ఇది ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. అడాప్టివ్ అంటే లెట్స్ ఇప్పుడు మీరు ఎక్కడైనా రోడ్లో వెళ్తున్నారు, బయట వెనకాల నుంచి హ్యూజ్ లౌడ్ సౌండ్ వస్తుంది అనుకోండి, లౌడ్ హార్న్ అట్లా వస్తుంది. సో అలాంటి టైంలో మనకి అంత పెద్ద సౌండ్ వస్తే కొంచెం చెవులకి ఇట్లా ఉంటుంది కదా, సో దాన్ని ఎక్కువ సౌండ్ వచ్చినా కానీ దాన్ని కొంచెం తక్కువ చేసి చూపించడం అడాప్టివ్. సో ఇది నాయిస్ క్యాన్సిలేషన్. సో ఇది యాజ్ యూజువల్ బయట ఉన్న నాయిస్ మొత్తాన్ని క్యాన్సిలేషన్ చేసి చూపిస్తుంది, మనకి వినిపిస్తుంది. సో తర్వాత ఇది హియరింగ్ ప్రొటెక్షన్. సో ఇది ఏమన్నా హియరింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ, అంటే కొంచెం వినికిడి సమస్య ఉన్నా కానీ ఇది ఇక్కడ ఇది హెల్ప్ అవుతుంది.
వినికిడి సమస్యలు.
సో దీంట్లో మీరు చూసుకోవచ్చు. దాని తర్వాత నాయిస్ కంట్రోలింగ్ లెఫ్ట్గా రైట్గా ఇది సెట్ చేసుకోవచ్చు. Call controllings, so press once, మనం ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే అది ఆన్సర్ అవుతుంది, కాల్ ఆన్సర్ చేయొచ్చు. మ్యూట్ అన్మ్యూట్ చేయడానికి ఒకసారి ఎత్తిన తర్వాత మళ్ళీ దాన్ని మ్యూట్ అన్మ్యూట్ అనేది మళ్ళీ ఒకసారి నొక్కితే అది అయిపోతుంది. ఒకవేళ మనం డబల్ ప్రెస్ చేసినాం అనుకో అప్పుడు ఎండ్ అయిపోతుంది కాల్. సో ఇక్కడ ఇంకా కొన్ని ఆడియోలో కొన్ని ఉన్నాయి, personal volume, conversation awareness. So ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు ఇప్పుడు ఫిజికల్గా మాట్లాడుకునేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు మనం ఇది. అండ్ అడాప్టివ్ ఆడియో, సో దీంట్లో కూడా మనం వాల్యూమ్ని ఆడియోస్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే డిఫాల్ట్గా పెట్టుకున్నాను. సో మీరు లెస్ నాయిస్, మోర్ నాయిస్ అంటే మీరు ఎక్కువ ఏమంటారు కామ్ పర్సన్ ఉంటే మీరు లెస్ నాయిస్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే డిఫాల్ట్ this is కామన్గా ఉంటుంది. సో మోర్ నాయిస్ అయితే మోర్ నాయిస్, మీరు ఒకవేళ ఎక్కువ సౌండ్ వినే వాళ్ళు ఉన్నా, అంటే లెట్స్ ఇప్పుడు మీరు వర్క్ చేసే ప్లేస్ కొంచెం ఎక్కువ నాయిసీ ప్లేస్ ఉన్నా కానీ దీన్ని అడ్జస్ట్ చేసుకొని చూసుకోవచ్చు.
So this is automatic air detection. So మనం వన్స్ మనం పెట్టుకున్న వెంటనే ఆటోమేటిక్గా అది డిటెక్ట్ చేసుకుంటుంది. సో ఇది దీంట్లో కొత్తగా వచ్చిన feature personal spatial audio. So మనకు రీసెంట్గా 15 నుంచి apple వాళ్ళు spatial audio and spatial video రీసెంట్గా మనకు అది కూడా ఉంది కదా, spatial Yeah Vision Pro spatial.
Vision Pro.
So అట్లా అనమాట. అంటే దీని మీనింగ్ సో మనకు 360 డిగ్రీస్ ఆడియో కూడా తిరుగుతుంది అనమాట. సో అండ్ దీంట్లో ఇంకా కొన్ని features ఉన్నాయి. సో let's మనం ఇలా తిరిగితే ఓన్లీ ఇట్లా ఇట్లా రావడం సౌండ్, ఇలా తిరిగితే ఇట్లా రావడం సౌండ్, మనం ఎట్లా తిరిగితే అలాగే సౌండ్ రావడం. అంటే మనం ఒకవేళ ఇట్లా తిరిగితే ఇటు సైడే వస్తుంది, సో తర్వాత ఇట్లా రౌండ్ రావడం, అలాంటి స్పేషియల్ ఆడియో సౌండ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి అన్నమాట దీంట్లో. అండ్ మైక్రోఫోన్ ఇది యాజ్ యూజువల్ ఆటోమేటిక్, అంటే మనం మాట్లాడుకోవచ్చు. తర్వాత దీంట్లో ఇంకొక ఆప్షన్ హెడ్ గెస్చర్స్ అనమాట. హెడ్ గెస్చర్స్ అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, యాక్సెప్ట్ రిప్లై. మీరు ఆటోమేటిక్గా మొబైల్ పట్టుకోకుండా ఒకవేళ కాల్ వచ్చినప్పుడు కానీ లేకుంటే ఏదో ఒకటి చేసినప్పుడు కాల్ని యాక్సెప్ట్ చేయాలంటే జస్ట్ పైకి కిందికి ఇట్లా హెడ్ ఊపితే సరిపోతుంది.
ఓ, మనం పొరపాటున ఊపినా కూడా
యా కాల్ వచ్చినప్పుడు మనం జస్ట్ ఇట్లా ఇట్లా అంటే ఆటోమేటిక్గా అది కాల్ కనెక్ట్ అయిపోతుంది.
కాల్ కనెక్ట్ అయిపోతుంది. ఎలా అనాలి?
కాల్ వచ్చినప్పుడు మనం జస్ట్ హెడ్ గెస్చర్ని ఇట్లా పైకి కిందికి అంటే అది ఆటోమేటిక్గా కాల్ ఎత్తేస్తుంది. ఎత్తేసి మనం మాట్లాడుకోవచ్చు, మొబైల్ టచ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓ ఓకే,
సో ఒకవేళ మనకు ఆ కాల్ అవసరం లేదు అంటే మనకు తెలుస్తుంది కదా ఎవరు కాల్ చేస్తున్నారు.
అప్పుడు తల ఇటు ఇట్లా అంటే పోతుందా?
సో ఇట్లా ఇట్లా నో అంటే అది ఆటోమేటిక్గా డిక్లైన్ అయిపోతుంది, కాల్ డిక్లైన్ డిస్మిస్.
ఓ
మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దీన్ని ఆఫ్ కూడా చేసుకోవచ్చు మనం, వద్దనుకుంటే జస్ట్ ఆఫ్ చేయొచ్చు. సో ఇది కూడా new feature. So show find my. So దీంట్లో కూడా మీరు కొత్తగా ఫీచర్ అంటే మనం ఇయర్ బడ్స్ కూడా ఉన్నాయి, తర్వాత ఒక్కొక్క దానికి ఉన్నాయి, తర్వాత దీనికి కూడా ఉంది, కేసు కూడా ఉంది అనమాట. సో అది ఎక్కడ ఉంది ఎలా ఉంది అనేది మొత్తం తెలుస్తుంది అనమాట.
Okay, find the place, where is the location of that AirPod Pro.
yeah Sound play sound అంటే మీరు ఇది చూడొచ్చు అనమాట. సో యాక్చువల్గా ఇది ఏమంటుందంటే నేను ఆల్రెడీ చెవులో పెట్టుకున్నాను, అది తీసేసి సౌండ్ ఎక్కువ వస్తుంది అంటుంది. సో ఒకసారి తీసేసి చూద్దాం ఎక్కడుందో కనుక. సౌండ్ వస్తుంది గమనించి, అది మెల్లిగా స్లో నుంచి ఎక్కువ అయిపోతుంది సౌండ్, చిన్న చిన్నగా పెరుగుతుంది. నేను స్టాప్ చేస్తున్నాను. సో అది ఎక్కడుందని కూడా కనుక్కోవచ్చు, డైరెక్షన్ కూడా చూపిస్తుంది.
వద్దులే, డైరెక్షన్ చూపిద్దులే, చూపిద్దు చూపిద్దు. అది వాళ్ళకి
అంత వెళ్ళిపోతుంది.
చూపిద్దురా, చూపిద్దు చూపిద్దు, తీసే.
సరే సరేలే.
అంటే వాళ్ళకి చెప్పు అంతే, ఎక్కడుందో తెలుస్తుంది అని చెప్పు అంతే. కానీ
సో ఇక్కడ మనం షో ఫైండ్ మైలో కూడా ఉంది. షో ఫైండ్ మైలోకి వెళ్ళేసి మనం ఎక్కడ ఏమిటి అనేది మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లే సౌండ్ వస్తుంది. సో ఆటోమేటిక్గా ఈ బీప్ సౌండ్ అనేది వస్తుంది మనం నొక్కినప్పుడు. సో then accessibility ఉంది. సో ఇవి కూడా వెళ్ళి మనం మన ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు మనకు కావాల్సినట్లు. ఎలా కావాలంటే టోన్ వాల్యూస్, వాల్యూము, సో ఇవన్నీ ఎంతసేపు ఉండాలి, ఎలాగా noise cancellation with one earbud, ఇలాగ ప్రెస్ అండ్ హోల్డ్ డ్యూరేషన్ ఇట్లా.
నా మొబైల్ కొంచెం బ్రేక్ అయింది, బట్ ఏ don't worry.
కొత్త మొబైల్ వస్తుంది నెక్స్ట్ ఇయర్. ఈ ఇయర్ ఆల్రెడీ ఇవి కొన్నాడు కాబట్టి కొనుక్కోలేదు.
సో ఇవి వచ్చేసి జస్ట్ మోడల్ నేమ్స్ అవన్నీ. నేను యా, ఇవి మెయిన్ ఈ Apple AirPod Pro 2 యొక్క మెయిన్ features. అండ్ అలాగే ఇప్పుడు మనం ఛార్జింగ్ వచ్చేస్తే ఛార్జింగ్ మనం ఏ విధంగా పెట్టుకోవచ్చు, సి టైప్ కనెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. This is one way. Second way వచ్చేసి ఎవరి దగ్గర apple వాచ్ ఉంటే దానికి ఛార్జ్ ఉంటుంది కదా, ఆ ఛార్జర్ కూడా కనెక్ట్ ఇట్లా జస్ట్ చేస్తే ఇక్కడ మ్యాగ్నెట్ ఉంటుంది. సో త్రూ అలా కూడా కనెక్ట్ చేసుకోవచ్చు.
ఓ, అది కూడా వర్కౌట్ అవుతుంది. ఓ గుడ్.
థర్డ్ది మొబైల్స్ ఎవరికైనా 2-way charging ఉంటాయి, సో అలా కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, అలా కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు. సో బ్యాక్ సపోర్ట్ ఉంటాయి, ఛార్జింగ్ సపోర్ట్ ఉంటాయి బ్యాక్. సో ఈ 3 వేస్లో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఈ main features Apple AirPods Pro 2 యొక్క features నేను గమనించిన నాకు తెలిసినంత వరకు. సో ఇంకా ఏమైనా ఉంటే మీరు కామెంట్లో పెట్టచ్చు.
మేము కూడా తెలుసుకుంటాం,
సో యా, మేము కూడా తెలుసుకుంటాం.
మేము కూడా ఆ ఫీచర్స్ని యూజ్ చేస్తాం అవసరమైతే.
<laughs> యా, సో మెయిన్ ఇందులో వచ్చిన మెయిన్ features ఏంటంటే స్పెషల్ వాల్యూమ్, సో ఆడియోది స్పెషల్ ఆడియో, దీని తర్వాత ఈ స్పీకర్స్, సి టైప్. ఇది సి టైప్ యాక్చువల్గా 15 తర్వాత ప్రతిదానికి వస్తుంది, వాళ్ళు చేసిన ప్రతి ప్రోడక్ట్ మీద సి టైప్ వస్తుంది. తర్వాత ఇది రౌండ్ the loop, ఏదైనా హోల్డ్ చేయడానికి ట్యాగ్ లాంటిది అట్లా పెట్టుకొని మనం జస్ట్ చేతికి వేసుకుని ఇట్లా, యాక్చువల్లీ కీ చైన్ ఎలా ఉంటుంది, సింపుల్గా కీ చైన్ లాంటిది అనుకోవచ్చు మీరు, కీ చైన్ హోల్డర్ లాగా.
ఓకే,
అండ్ తర్వాత ఛార్జింగ్ పెట్టుకోవడానికి సి టైప్తో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, మొబైల్ ఛార్జర్తో పెట్టుకోవచ్చు మ్యాగ్సేఫ్, ఆర్ అదర్వైజ్ మొబైల్ బ్యాకప్ వెనకాల ఉంటే జస్ట్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. సో ఇదైతే I think తక్కువ బడ్జెట్లోనే వస్తుంది ఇండియాలో కూడా ఇప్పుడు. సో అరౌండ్ 25లో వచ్చేస్తుంది అనుకుంటున్నా. ఇప్పుడు మేబీ ఏమైనా ఆఫర్లు ఉంటే ఇంకొంచెం తక్కువ రావచ్చు.
ఇండియాలోనా దివాళీ ఆఫర్స్ అయిపోయినాక క్రిస్మస్ ఆఫర్స్.
దీవాళీ అయిపోయింది యాక్చువల్గా. యా, క్రిస్మస్ కానీ ఎప్పుడైనా ఎప్పుడు జరుగుతుంటాయి కదా ఏదో ఒక సేల్స్, మీరు ట్రై చేయండి సేల్స్లో. ఇదైతే బాగానే ఉంది ఉన్న వాటిలో, అంటే ఇది అప్గ్రేడెడ్ వర్షన్. సో అది కూడా ఇప్పుడు latest మోడల్ కాబట్టి ఇదే ఎయిర్పాడ్ ప్రోలో ఉన్నది, ఇదే ప్రో 2 ఒకటే. సో ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇది ఇక్కడైతే నాకు బాగానే ఒక రకం తక్కువే పడింది అనుకున్నా, కొన్ని డిస్కౌంట్లు అన్నీ పోయినా కానీ. సో అరౌండ్ ఇక్కడైతే 350 దాకా ఉంటుంది అనుకుంటున్నా, $350 ఉంటుంది.
ఒరే, నేను ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పినా లేదు, నువ్వేం ప్రైస్ చెప్పొద్దు.
యా సరే, ఓకే, ఇది ఈరోజు video. So thanks for watching.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all. Keep smiling, be positive and spread positivity. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.